Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, అలాగే ఆసరా పింఛన్లు అంటే చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు రైతు రుణమాఫీ కింద ఎన్నికల మేనిఫెస్టోలో 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఎట్టకేలకి 2 లక్షల రూపాయల రుణమాఫీని జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు 15 ఆగస్టు లోపు అయితే మనకు రుణమాఫీ చేస్తామన్నారు. ఇక రుణమాఫీకి సంబంధించి మనకు వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా రుణమాఫీ ప్రక్రియ అనేది మొదలు కానుంది. ఇక ఈ రుణమాఫీ ప్రక్రియలో భాగంగా రైతులందరూ కూడా ఈ విధంగా చేసుకోవాలి. అలాగే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు వర్తిస్తుందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. జూన్ నెల నుంచే మనకు చేయూత పింఛన్ల కింద వృద్ధులకైతే 4000 రూపాయలు, వికలాంగులు మాలాంటి వారికి అంటే వికలాంగులకు 6000 రూపాయలు అయితే ఇవ్వబోతోందన్నమాట. ఇక ఈ డబ్బులు జమ కావాలి అంటే ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఓపికగా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారు కూడా వీడియోను చివరి వరకు చూసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తప్పకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. మీ బంధువులు, స్నేహితులు, దోస్తులు మీతో పాటు కూడా ఈ వీడియోని అయితే తెలుసుకుంటారు. అంతేకాకుండా మనకు వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మీకోసం అందిస్తూ ఉంటాను. దయచేసి ఎవరు కూడా అన్యదా భావించవద్దు. ఎందుకంటే మన తెలంగాణలో ప్రస్తుతానికి ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. మనకు మొన్ననే ఎన్నికలు అయితే జరిగాయి. ఇక ఫలితాలు అయితే జూన్ 4వ తారీఖున ఫలితాలు రాబోతున్నాయి. అప్పటి వరకు కూడా మనకు అప్డేట్స్ అయితే కొంచెం తక్కువగా ఉంటాయి. పథకాలు కూడా చెప్పిన పథకాల గురించే చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఈ వీడియోని చెప్పిన పథకాల గురించి ప్రతిరోజు కూడా వీడియో చేస్తున్నాడు అనుకోవద్దు. దయచేసి మీకు ఇంకా మీరు అంటే దాదాపు మన ఛానల్లో 1,00,000 మంది ఉన్నారు, కానీ వీడియో అనేది కేవలం 900 మంది, 1000 మంది మాత్రమే చూస్తున్నారు. మిగిలినటువంటి 90,000 మంది కూడా చూడాలి. కాబట్టి వారి కోసమైతే 99,000 మంది వారి కోసమైతే మరొకసారి చెప్పిన పథకాల గురించి మరొకసారి అయితే మీకు వివరంగా అయితే తెలియజేస్తున్నాను. కాబట్టి అనేదా భావించకుండా వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ప్రతి వీడియోలను కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానన్న, మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, నాలాంటి వికలాంగుల కోసం మీరు ఏదైనా కొద్దిగా కొద్దో గొప్ప సహాయం చేయాలనుకుంటే అన్న వాళ్ళు కూడా మధ్యాహ్నం పెట్టిన వీడియోకు రెస్పాండ్ అయ్యి మనకు ఒకన్నా 100 రూపాయలు పంపించారు, ఒకరు 10 రూపాయలు పంపించారు, ఒకరు 50 రూపాయలు పంపించారు. ఈ విధంగా డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. మీరు ఇచ్చిండే ఒక్క రూపాయి కూడా వృధా పోనివ్వకుండా మా కుటుంబ అవసరాల నిమిత్తం, అలాగే మా అలాంటి వాళ్ళు సొంతంగా ఏదైనా పని చేసుకోవడానికి ఉపయోగపడే విధంగా ఈ డబ్బులను అయితే ఉపయోగించడం జరుగుతుంది. దయచేసి అన్యదా భావించవద్దు, తప్పుగా అనుకోవద్దండి. ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి, హెల్ప్ చేయడానికి ముందుకు రండి. ఇక్కడ వీడియోలో ప్రతి వీడియోలోనూ కూడా QR code అనేది ఉంటుంది. ఆ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా మీ మీ పేటిఎం ద్వారా మీరు ఈ QR code scan చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే మీరు అందించవచ్చు. 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా డిమాండ్ ఏం లేదన్నా మీకు తోచింది 100, 50, 20, 30 కూడా మీరు డొనేట్ అనేది చేయొచ్చు మాలాంటి వికలాంగుల కోసం. దయచేసి మీరు బజార్లోకి వెళ్ళినప్పుడు, కిరాణాకి వెళ్ళినప్పుడు, దవాఖానాకి వెళ్ళినప్పుడు, ఇలా రకరకాలుగా వెళ్ళినప్పుడు ఏంటంటే ఖర్చు పెట్టేస్తుంటారు, అనవసరంగా ఖర్చు పెడుతూ ఉంటారు కొంత డబ్బులు. అటువంటి డబ్బులను మాలాంటి వారికి హెల్ప్ చేయడానికి ఉపయోగించండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి, హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో డిసెంబర్ 7, 2023 వరకు కూడా ఎవరైతే రుణాలు తీసుకుంటారో, ఎవరైతే సక్రమంగా వాయిదాలు అనేది చెల్లించుంటారో అటువంటి వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ కింద ఒకేసారి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఎట్టకేలకి ఈ హామీని నెరవేర్చడానికి అడుగైతే ముందుకు వేసింది మన తెలంగాణ ప్రభుత్వం. ఇక మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ 15 ఆగస్టు లోపు రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలను జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఆ ప్రక్రియ అనేది మొదలైపోయింది. ఇక జూన్ 4వ తారీఖు వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత తప్పకుండా మీకు జూన్ 5 లేదా 6 తారీఖుల నుంచి రుణమాఫీ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. ఇక రుణమాఫీని చేయడానికి రైతు కార్పొరేషన్లు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఇక ఇదంతా కూడా ఈ జూన్ నెలలోనే ప్రారంభమవుతుంది. ఇక జూలై నెలలో రైతుల వివరాలన్నీ కూడా సేకరించి అన్ని వివరాలు కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకుంటారు. ఇక ఆగస్టు 15 లోపు తప్పకుండా మీ అందరి ఖాతాలకు కూడా మనకు 2 లక్షల రూపాయల రుణమాఫీని జమ చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హామీ ఇచ్చారు. ఇక అంతేకాకుండా ప్రస్తుతానికి రైతులందరికీ కూడా మనకు తప్పకుండా రైతుల ఖాతాల్లోకి మనకు రైతు బంధు పెండింగ్ డబ్బులు, అలాగే పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి 10,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని మీ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. రైతు బంధు పెండింగ్ డబ్బులు, అలాగే మనకు రైతు పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి 10,000 అయితే వస్తూ ఉన్నాయన్నమాట. అలాగే ప్రభుత్వం కూడా ఇప్పుడు కురిసినటువంటి వర్షాలకు తడిసిన ధాన్యాన్ని కూడా కొంటుంది. అలాగే వరి పంటకు ఖచ్చితంగా బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ బోనస్ కూడా ఇస్తున్నారనమాట. ఈ విధంగా ఎన్నో పథకాలను అయితే రైతుల కోసం అయితే తీసుకురాబోతున్నారు మన తెలంగాణ ప్రభుత్వం వారు. ఇప్పటికే గతంలో విడుదల చేసినటువంటి ఎకరాకు 5,000 రూపాయల చొప్పున రైతు బంధు సాయాన్ని విడుదల చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు పడని వారికి ఇప్పుడైతే పడుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఈ రైతు బంధు సాయంలో మరొక పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. రైతు భరోసా అనే పథకం ద్వారా ఇప్పుడు గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వం 5,000 రూపాయలు కాకుండా మరొక 2,500 రూపాయలు పెంచి మనకు 7,500 రూపాయలు ఇస్తున్నారు విడతకు. అంటే వానాకాలం సీజన్లో 7,500, ఇక యాసంగి సీజన్లో 7,500, మొత్తం కలిపి ఒక్కో ఎకరానికి ఒక్కొక్క రైతుకు 15,000 రూపాయలు అయితే ఇస్తారనమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు రైతు భరోసా కింద కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక జూన్ నెల నుంచే ఈ రైతు భరోసా కూడా అమలు అవుతుంది. అంతేకాకుండా ప్రస్తుతానికి రైతు రుణమాఫీకి సంబంధించి డిసెంబర్ 7, 2023 వరకు ఎవరైతే రుణాలు తీసుకుని సక్రమంగా వాయిదాలు చెల్లించారో వారికి రుణమాఫీ వర్తిస్తుందని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా మనకు ఈ రైతు రుణమాఫీకి సంబంధించి ప్రతి రైతు కూడా NPCI link అనేది చేయించుకోవాలి బ్యాంకు ఖాతాలకు. అంతేకాకుండా eKYC కూడా పూర్తి చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే జమ అవుతుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించడం జరిగింది.
ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చేయూత పింఛన్ల కోసం అయితే కొన్ని లక్షల కళ్ళు అయితే ఎదురు చూస్తున్నాయి. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులందరూ కూడా ఈ చేయూత పింఛన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. చాలామంది కొత్తగా దరఖాస్తు కూడా చేసుకోవడం జరిగింది. అటువంటి వారు కూడా ఎదురు చూస్తున్నారు. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలైతే ముగిశాయి. ఎన్నికల ప్రక్రియ అనేది అయిపోతుంది. ఇక జూన్ 4వ తారీఖున పూర్తి స్థాయిలో ఎన్నికల కోడ్ కూడా ఎత్తివేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మనకు ఎవరైతే ఆసరా పింఛన్ కోసం అంటే చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా జూన్ నెల నుంచే మనకు వృద్ధులు, వితంతువులకైతే 4000 రూపాయలు, వికలాంగులకైతే 6000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడానికి మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏర్పాట్లు అయితే చేశారనమాట. మీరు కనుక ఇంకా ఈ చేయూత పింఛన్కు కనుక దరఖాస్తు చేసుకోకుండా ఉంటే మీకు వెంటనే కూడా మీ యొక్క ఎంపీడీఓ లేదా ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి ఈ 6 గ్యారంటీల్లో భాగంగా మీరు దరఖాస్తులు అనేవి చేసుకోవచ్చు. మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు రుణమాఫీకి సంబంధించి అలాగే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలందరూ కూడా ఈ పెన్షన్ కోసం అయితే మీకు ఇది గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. మీకు జూన్ నెల నుంచే ఈ పెన్షన్లు మరియు రైతు రుణమాఫీ కూడా వర్తిస్తుందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఇది ప్రస్తుతానికి తెలంగాణ రైతులకు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంది లైక్ బటన్, లైక్ చేసేయండి. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.